మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞానయోగం 24వ శ్లోకం. భగవద్గీతలోని ఈనాటి శ్లోకం ఎంతో విశిష్టమైనది, ఎంతో ప్రాచుర్యం పొందినట్టిది. గీతలోని శ్లోకాలన్నీ గొప్పవే, అయితే కొన్నింటికి ఒక ప్రత్యేకత, ప్రాచుర్యం లభిస్తుంది. ఉదాహరణకి పోతన భాగవతంలో అన్నీ ఆణిముత్యాల లాంటి పద్యాలే. Bhagavatam అంటేనే భక్తుల చరిత్ర, అన్నీ భక్తిని ప్రబోధించేవే. అయినప్పటికీ కొన్ని పద్యాలు మనం నిత్యం పూజలో పారాయణ చేసుకుంటాం. అమ్మలగన్నయమ్మ యవ్వనిచే జనించు మందార మకరందం నీపాద కమల సేవయు, ఇలాంటి పద్యాల్ని మనం నిత్యం పారాయణ చేస్తూ ఉంటాం. వాటికి ఆ ప్రాచుర్యం ఎందుకు వచ్చింది అంటే భాషా సౌందర్యం కావచ్చు, భావ సౌందర్యం కావచ్చు, భగవద్ అనుగ్రహం కావచ్చు. అలాగే ఇవాల్టి ఈ శ్లోకంలో జ్ఞాన సౌందర్యం ఉంది. మానవుడి యొక్క ఆలోచన విధానాన్ని, జీవన దృక్పథాన్ని మార్చగలిగినటువంటి శక్తివంతమైన శ్లోకం ఇది. మరి ఆ శ్లోకాన్ని, భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు ఎలాంటి దృక్పథంతో యజ్ఞాన్ని ఆచరించాలో, యజ్ఞాన్ని ఆచరించడం మూలంగా ఎలాంటి ఫలం లభిస్తుందో వివరిస్తూ ఉన్నాడు. బ్రహ్మార్పణం, యజ్ఞములో ఉపయోగించేటటువంటి హోమ సాధనాలు బ్రహ్మమే. హోమ సాధనాలు అంటే హోమంలో మనం అనేక ద్రవ్యాలు, పాలు, నెయ్యి, గంధం, పువ్వులు, అనేకమైనటువంటి ద్రవ్యాలు ఉపయోగిస్తాం. ఆ ద్రవ్యాలకు పరికరాలు, నెయ్యి వేయటానికి గరిటె కావాలి, ఇవి ఉంచుకోవటానికి పాత్రలు కావాలి. వీటిని సృక్కు, స్రువము అంటాం. ఈ హోమ పరికరాలు, హోమ సాధనాలన్నీ బ్రహ్మమే. బ్రహ్మ హవిహి, హోమములో ఉపయోగించే హోమ ద్రవ్యాలు, అన్నము, నెయ్యి, ఈ హోమ ద్రవ్యాలన్నీ కూడా బ్రహ్మమే. బ్రహ్మాగ్నౌ, హోమములో జ్వలించేటటువంటి అగ్ని కూడా, ఆ హోమాగ్ని కూడా బ్రహ్మమే. బ్రహ్మణాహుతం, హోమాన్ని చేయించే యజమాని, హోమాన్ని చేసే ఋత్విక్కులు, చేయబడే హోమం సమస్తము బ్రహ్మమే. బ్రహ్మకర్మ సమాధినా. ఎవరైతే ఈ విధంగా సమస్తము బ్రహ్మమే, అన్నీ బ్రహ్మస్వరూపాలే అనే ఏకాగ్ర భావంతో యజ్ఞాది కర్మలను నిర్వహిస్తారో వారు బ్రహ్మైవతేన గంతవ్యం, ఫలితంగా ఆ బ్రహ్మమునే పొందుతారు. బ్రహ్మాన్ని పొందడము అంటే బ్రహ్మగా మారిపోతారు, వారే బ్రహ్మమవుతారు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ యజ్ఞం అనేటటువంటి ఒక విషయాన్ని, ఒక నమూనాని వివరించాడు. దీన్ని మనం విస్తృతంగా ఆలోచించినట్లయితే యజ్ఞం అంటే ఇక్కడ సమస్త ప్రపంచం. ఈ సమస్త ప్రపంచంలో కనిపిస్తున్నదంతా బ్రహ్మస్వరూపమే, అన్యమేది లేదు. ఈ విషయాన్ని మనం సదా స్మరణలో ఉంచుకొని ఏ కార్యాన్ని ఆచరించినా ఆ కార్యము యజ్ఞముగా మారుతుంది. అయితే సాధారణంగా మానవుడు ఈ జగత్తును, ఆ పరమాత్ముని వేరుగా చూస్తాడు. ఆ వేరుగా చూడడం వల్లనే వాటి సమాజంలో ఈ అన్యాయాలు, అవినీతి, అనైతికత, హింస ఇవన్నీ ప్రజ్వరిల్లుతూ ఉన్నాయి. వాస్తవంగా ఈ జగత్తు బ్రహ్మస్వరూపమే. బ్రహ్మ సత్యం జగన్మిథ్య, బ్రహ్మే సత్యం, ఈ జగత్తు బ్రహ్మస్వరూపమే. ఈ భావం మనలో ఉండాలి. మనం రజ్జు సర్పభ్రాంతికి గురవుతున్నాం. అంటే చీకట్లో తాడును చూసి పాము అనుకుంటున్నాం. వాస్తవానికి అక్కడ ఉన్నది తాడే. పాము అనేది నీ భ్రమ, నీ భ్రాంతి, అది నీ కల్పన. ఎప్పుడైతే మనకి ఆ అజ్ఞానం తొలగిపోతుందో, చీకటి తొలగిపోతుందో, ఉన్నది తాడొక్కటే, సత్యము బ్రహ్మ మాత్రమే అనేటటువంటి జ్ఞానం లభిస్తుంది. సూర్యుడు, సూర్యకిరణాలు వేరు కాదు, అగ్ని వెలుగు వేరు కాదు, అగ్ని నుంచే వెలుగు వస్తోంది, సూర్యుడి నుంచే కిరణాలు వస్తున్నాయి. అలా ఈ జగత్తు బ్రహ్మము వేరు కాదు, జగత్తు బ్రహ్మస్వరూపమే. కానీ మన భావనలో భక్తులు కూడా పరమాత్ముడు ప్రభువు, నేను దాసుణ్ణి, ఆయన తల్లి లేదా తండ్రి, నేను బిడ్డని, ఆయన పరిపూర్ణుడు, నేను అందులో సూక్ష్మమైనటువంటి అంశను అనేటువంటి భావనలో ఉంటాం. కానీ ఇక్కడ పరమాత్ముడు అంటే ఆ భావన తప్పని కాదు, కానీ అంతకంటే సర్వోత్కృష్టమైనటువంటి భావనని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు ఈ సమస్త ప్రపంచంలో బ్రహ్మాన్ని దర్శిస్తావో, కనిపిస్తున్నదంతా బ్రహ్మమే అని భావిస్తావో, యద్భావం తద్భవతి. నువ్వు నిరంతరం దేని గురించి చింత చేస్తే నువ్వు ఆ విధంగానే మారిపోతావు. కాబట్టి నిరంతరము నువ్వు బ్రహ్మము గురించి చింతిస్తే, నువ్వు చేసే కార్యములందు ఆ బ్రహ్మ భావనను కలిగి ఉంటే అలాంటి మానవుడు బ్రహ్మగా మారిపోతాడు. ఇంతటి అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. అంటే మన యొక్క దృక్పథాన్ని మార్చేస్తుంది. మనం ఇప్పటి వరకు భగవంతుణ్ణి జగత్తును వేరుగా చూస్తున్నాం, కానీ పరమాత్ముడు చెప్తున్నాడు, ఈ జగత్తంతా బ్రహ్మస్వరూపమే. నువ్వు చేసే ఏ పనైనా ఆ పనిలో బ్రహ్మను దర్శించు, ఆ వ్యక్తిలో బ్రహ్మని దర్శించు. Bhagavatam లో భూతాని భగవత్యాత్మన్యేష భాగవతోత్తమః సర్వభూతేషు యః పశ్యేద్ భగవద్భావమాత్మనః భూతాని భగవత్యాత్మన్యేష భాగవతోత్తమః అని శ్లోకం. భావం ఏమిటంటే, భగవంతుడినే అంతటా చూసేవాడు, అందరిలో భగవంతుణ్ణే చూసేవాడు అత్యుత్తమ భాగవతుడు అని. అలా మనం భగవంతుణ్ణే దర్శించినప్పుడు మనం చేసేటటువంటి కర్మ యజ్ఞంగా మారుతుంది. ఆ యజ్ఞ ఫలం లేదా కర్మ ఫలం బ్రహ్మముగా, మనమే బ్రహ్మమవుతాము. ఛాందోగ్యోపనిషత్తులో సర్వం ఖల్విదం బ్రహ్మ, ఈ సమస్తము బ్రహ్మమే అనే భావం తెలియజేస్తుంది. ఇలాంటి బ్రహ్మభావాన్ని కలిగి ఉన్నప్పుడు లోకం సుఖశాంతులతో వికసిస్తుంది. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి Potana Bhagavatam ధృవోపాఖ్యానం 12వ భాగానికి స్వాగతం.
ధ్రువుడి తపస్సుకు మెచ్చి భక్తి తత్పరతకు సంతోషించి శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చాడు, సాక్షాత్కరించాడు. ధ్రువుడు ఆ భగవంతుణ్ణి తనివితీర తిలకించి పులకించాడు. ఇట్లు దండ ప్రణామంబులాచరించి కృతాంజలి అయి స్తోత్రంబుసేయ నిశ్చయించియు స్తుతిక్రియా సమర్థుండుగాకయున్న ధ్రువునకును సమస్త భూతంబులకునంతర్యామి అయిన ఈశ్వరుండు ఆతని తలం పెరింగి వేదమయంబైన తన శంఖంబు చేత అబ్బాలుని కపోల తలంబంటిన జీవేశ్వర నిర్ణయజ్ఞుండును భక్తిభావనిష్ఠుండును నగు ధ్రువుండు నిఖిల లోక విఖ్యాత కీర్తిగల ఈశ్వరుని భగవత్ ప్రతిపాదితంబులగుచు వేదాత్మకంబులైన తన వాక్కుల నిట్లని స్తుతించే. దేవా, నిఖిల శక్తిధరుండవు, అంతఃప్రవిష్టుండవునైన నీవు లీనంబులైన మదీయ వాక్యంబుల ప్రాణేంద్రియంబులం కరచరణ శ్రవణత్వగాదులను చిచ్చక్తితే కృపంజేసి జీవింపంజేసిన భగవంతుండవును పరమపురుషుండవును అయిన నీకు నమస్కరింతు. నీ ఒక్కరుండవయ్యు మహదాద్యంబైన ఈ అశేష విశ్వంబు మాయాఖ్యంబైన ఆత్మీయ శక్తి చేతంకల్పించి అందుం ప్రవేశించి ఇంద్రియంబులందు వసించుచు తత్తద్దేవతారూపంబులచే నానా ప్రకారంబుల దారువులందున్న వన్హి చందమ్మునన్ ప్రకాశింతు వదియునుగాక. ధ్రువుడు ఆ శ్రీహరికి సాష్టాంగ దండ ప్రణామము చేసి చేతులు జోడించి ఆ పరమాత్మని స్తుతించాలనుకుని స్తుతి విధానము తెలియక మిన్నకుండిపోయాడు. సర్వాంతర్యామి విష్ణువు ధ్రువుడి యొక్క తలంపు తెలుసుకుని వేదాత్మకమైన తన పాంచజన్య శంఖముతో ధ్రువుడి చెక్కిలి స్పృశించాడు. ఆ స్పర్శతో ధ్రువుడికి జీవాత్మ పరమాత్మల నిర్ణయాన్ని చక్కగా పసిగట్టగల జ్ఞానం కలిగింది. ధ్రువుడు భక్తి యందు శ్రద్ధాళు అయ్యాడు. సమస్త భువన ప్రఖ్యాతుడగు నారాయణుని మహత్తర మహిమచే చెప్పబడ్డవై ధ్రువుడి వేదమయ వాక్కులుగా వెలువడుతున్నాయి. ఆ విష్ణువును తన మాటల్లో ధ్రువుడు ఇలా స్తుతిస్తున్నాడు. ఓ దైవమా, అనంతశక్తి సమన్వితుడవు, సర్వాంతర్యామివి అయిన నువ్వు నాలో సంలీనమై నాలో స్తంభీకృతమై ఉన్నటువంటి నా మాటలకు, శ్వాసకు, చేతులు, కాళ్ళు, చెవులు, చర్మం మొదలైన ఇంద్రియాలకు నీ చైతన్య సామర్థ్యముచే దయచూపి పునర్జీవింపచేసినటువంటి దైవము పరమాత్మము అయిన నీకు నమస్కారం.
నీవు ఒక్కడవే అయినప్పటికీ నీ మాయాశక్తి చేత, నీ స్వతంత్రమైన ఇచ్ఛతో ఈ జగత్తును సృష్టించావు. ఈ మాయామయ ప్రపంచములో త్వగాది ఇంద్రియ రూపాల్లో చొచ్చి ఉన్నావు. ఆయా దేవతల స్వరూపాల్లో అగ్ని ఒకటే అయినా ఎన్నో దారువులలో ప్రకాశించే విధంగా అనేక విధాలుగా నీవు కనిపిస్తూ ఉంటావు. ఏదైతే మనం భగవద్గీతలో చెప్పుకున్నామో Bhagavatamlo కూడా అదే విషయాన్ని ధ్రువుడు గ్రహించాడు. గీతాశ్లోకంలో సర్వం కనిపిస్తున్నదంతా కూడా బ్రహ్మమే అంటున్నాం. ఇక్కడ ధ్రువుడు కూడా ఈ సకల చరాచర ప్రపంచము కూడా మాయామయం, నీవు ఒక్కడివే, బ్రహ్మ సత్యం, ఇదంతా కూడా ఈ జగత్తు నీ మాయే అంటున్నాడు. నీ మాయతో సృష్టించిన ఈ ప్రపంచంలోనే మా ఇంద్రియ రూపాల్లో నువ్వే చొచ్చి ఉన్నావు. సకల దేవతా స్వరూపాలలో బహురూపాలలో కనిపిస్తున్నావు. ఎలా అగ్ని ఒకటే అయినా అన్ని కట్టెలలో కూడా మండుతూ ఉంటుంది. అంత మాత్రాన ఒక్కొక్క కట్టెలో ఉండే అగ్ని ఒక్కొక్కటి కాదు కదా. అలా అగ్ని ఎలా ఒకటో అలా భగవంతుడు కూడా ఈ సమస్త ప్రపంచమంతా కూడా బ్రహ్మమే అనేటువంటి భావాన్ని ధ్రువుడు తెలియజేస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి పద్యాల్ని, భావాల్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.